శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా మనకి వివాహ ఘట్టంలో సూత్రధారణ అండి, మంగళసూత్ర ధారణ. ఈ మంగళసూత్ర ధారణ మరి ఇది కూడా ఒక ముఖ్యమైన ఘట్టమేనండి. దీంట్లో అంతరార్థాన్ని మీకు వివరిస్తా చాలామంది. ఇక్కడ విశేషం ఏంటంటేనండి, మంగళసూత్రాన్ని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె యొక్క మెడలో కడుతున్నాడు, బాగానే ఉంది. కానీ కట్టేదాని అర్థం ఏంటో కనుక తెలిస్తే మనం చాలా మంది ఇది గమనించరండి. ఏదో బ్రాహ్మణ మంత్రాలు చదువుతున్నారు, మనం వీడు కట్టేస్తున్నాడు. కానీ దాని అర్థం ఏంటో చూడండి, ఒకసారి మీకు వివరిస్తాను. మాంగళ్యం తంతునామేనా మమ జీవనహేతున కంటే బధ్నామి సుభగే జీవేమ శరదశతాం. చూసారా, అక్కడ దాంట్లో చెప్పేది ఏంటంటే ఈ మంగళసూత్రాన్ని మాంగళ్యం, మంగళసూత్రం మాంగళ్యం ఏనా మాంగళ్యం అంటే ఈ మంగళసూత్రాన్ని ఎందుకు కడుతున్నట్టంటే వాడు అక్కడ మంత్రంలో చెబుతున్నాడు, మమ జీవన హేతున పెళ్లి కొడుకు ఆవిడ మెళ్ళో కట్టే దేనికంటే ఈ పెళ్లి కొడుకు సుఖంగా వందేళ్ళు బతకటానికి. చూడండి, పెళ్ళి బా బతికేదేమో పెళ్లి కొడుకు సుఖంగా బతకాలటండి, ఆ మంగళసూత్రం మోసేదేమో పెళ్లి కుమార్తె మోయాలట. ఇది విచిత్రంగా లేదండి? అదే అనుబంధం అండి. ఎంతసేపు కూడా భార్య ఏమో తన భర్త క్షేమాన్ని కోరుకుంటుంది, భర్త ఏమో తన భార్య కాలు కదపనివ్వకుండా ఎక్కడ కష్టపడుతుందో, ఎక్కడ అనారోగ్యం వస్తుందో, ఎక్కడ బాధపడుతుందో అని కంటికి. ఇదండి భార్యాభర్తల అనుబంధం. అదే ఈ మంత్రాలు మామూలు వాళ్ళైతే ఇప్పుడు ఆధునికులు అంటారు, అదేమిటి నువ్వు బాగా ఉండటం కోసం నేను మంగళసూత్రం నా మెడలో ధరించాలా, దాన్ని ఇరవై నాలుగు నువ్వే కట్టుకొని నీ మెడలో బాగా ఉండాలని నేనెందుకు కట్టుకోవాలి అని కూడా ఇప్పుడు ఆధునికులు అయితే ప్రశ్న చేయొచ్చండి. ప్రశ్న చేస్తే ఏమైంది, ఇదిగా ఇప్పుడు ఈ పద్ధతి ఏంటంటే, ఇదిగో ఇవాళ పెళ్ళి, రేపు విడాకులు, ఎల్లుండి మళ్ళీ పెళ్ళి, ఎల్లుండి మళ్ళీ, ఈ పద్ధతిలో ఉన్న సాంప్రదాయంలో ఈ ప్రశ్నలు వస్తాయి మనకి. అక్కడ పద్ధతిలో ఉన్న సాంప్రదాయం ఏంటంటే అసలు ఆ వివాహ బంధం అయ్యేటప్పటికీ సమీక్షణం అయిన తర్వాత, ఒకళ్ళొకళ్ళు చూసుకున్న తర్వాత, జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత, మంగళసూత్ర ధారణ అయిన తర్వాత ఇంకేంటంటే వాళ్ళకి అనుబంధం అండి, అంతే. ఎంతసేపు ఆశీర్వదనం ఏం చేస్తున్నారు చెప్పండి? బ్రాహ్మణులకు నమస్కారం చేస్తుంది ఆ అమ్మాయి, ఏమైనా ఆశీర్వదిస్తారు? దీర్ఘ సుమంగళీ భవ అంటారు. సుమంగళం మాంగళ్యం అంటే ఏంటి? నీ భర్త బాగుండుగాక అని ఆవిడ అదే కోరుకుంటుంది. ఈ వ్రతాలన్నీ దేనికండి? ఈ మంగళగౌరి వ్రతం ఇవన్నీ దేనికి? తన భర్త ఆయుర్దాయాల ఆ కథల్లో కూడా అదే వస్తుంది. ఏదో పాము గరవబోతే దాని నుంచి రక్షణ కావాలని ఆవిడ గౌరీదేవిని ప్రార్థిస్తుంది. ఇవన్నీ సతీ సావిత్రి కథ ఏమిటి మనకి తెలిసేది? యమధర్మరాజుతో పోడాలి తన భర్త యొక్క ప్రాణాలు తెచ్చుకుంది. అందువల్ల ఈ అవినాభావ సంబంధాన్ని ఈ మంగళసూత్ర ధారణలో అది ఆ యొక్క ఆ తత్వాన్ని మనం గ్రహించాలంటే ఆ తల వంచి ఆ అమ్మాయి ఆ సూత్రాన్ని గ్రహి సూత్రం పెట్టేటప్పుడు చక్కగా తీసుకెళ్ళి పది మంది ముత్తైదువులకి చూపెడతారు. వాళ్ళందరి ఆశీస్సులు, వాళ్ళందరి యొక్క ఆ యొక్క బ్లెస్సింగ్స్ అండి. అప్పుడు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కడతారు. అది మన సంప్రదాయం అండి. మరి అటువంటి మంగళసూత్రాన్ని వాళ్ళ కొంతమంది ఏమో కనపడకుండా వేసేసుకుంటున్నారండి, పోనీ అది కొంత నయమే. కొంతమంది తీసి బీరువాల్లో పెట్టేస్తున్నారు. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే తిడతారేమో అని మెళ్ళ వేసుకొని పెట్టి ఇప్పుడు తీసి ఎక్కడో పక్కన పెట్టేస్తున్నారు. ఏమి ఇది, ఎందుకలా సిగ్గుపడుతున్నావు? ఆడవాళ్ళేమో మంగళసూత్రం వేసుకోవడానికి సిగ్గుపడుతున్నారు, మగవాళ్ళేమో మహాన బొట్టు పెట్టుకోవడానికి. ఇంకా మన సాంప్రదాయం ఏంటో, మన భారతీయ సంస్కృతి ఏంటో మీరు ధైర్యంగా ఉండండి. కొంతమంది ఉండేవాళ్ళు ఉంటున్నారు మత సంప్రదాయంలో, మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇతర వాళ్ళు ఉండలేదా? వాళ్ళ సాంప్రదాయాలు పాటిస్తూ ధైర్యంగా వెళ్ళటం లేదా? ధైర్యంగా తిరగటం లేదా? మీ మనం ఎందుకు బాధపడుతున్నాం? మంగళసూత్రం వేసుకోవాలంటే మనకు సిగ్గుపడుతున్నామా? ఎందుకు సిగ్గుపడాలి? మహాన బొట్టెట్టుకోవాలంటే సిగ్గుపడుతున్నావా? మగవాళ్ళు ఎందుకు సిగ్గుపడుతున్నారు? మగవాళ్ళు ఏంటాడు, ఆడవాళ్ళే సిగ్గుపడుతున్నారండి. వాళ్ళు చాలామంది కనపడి కనపడకుండా బొట్టు పెట్టుకొని కూడా మరి పెడుతున్నారంటే ఈ యొక్క వివాహ సంస్కృతి ఏమైపోయిందో కూడా వాళ్ళు అర్థం కాని పరిస్థితిలో ఉంది. అందువలన మన యొక్క వివాహ సంస్కృతిలో మాంగళ్యానికి, మంగళసూత్ర ధారణకి మరి అంత ప్రాధాన్యం ఉంది కాబట్టి దాన్ని మనం ఈ ముఖ్యంగా మహిళలు భారతీయ సంస్కృతిలో ఆ సూత్రాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది అని మనవి చేస్తూ స్వస్తి.